దేశంలో పెరిగిన ఉష్ణోగ్రతల కారణంగా ఈ ఏడాది ప్రధాన రిజర్వాయర్లలో నీటి మట్టాలు ఇరవై మూడు శాతానికి పడిపోయినట్లు కేంద్ర జలసంఘం CWC ప్రకటించింది. నూట యాభై ప్రధాన జలాశయాల్లో నీటి మట్టాలు ఇరవై మూడు శాతానికి పడిపోయాయని పేర్కొంది. గత ఏడాదితో పోలిస్తే ప్రస్తుత నీటి మట్టాలు డెబ్బై ఏడు శాతం తక్కువగా ఉన్నాయని CWC తెలిపింది. గత వారం ఈ రిజర్వాయర్లలో నిల్వ నీటి మట్టాలు ఇరవై నాలుగు శాతం ఉన్నట్లు వివరించింది. ప్రస్తుతం నలభై ఒకటి పాయింట్ ఏడు బిలియన్ క్యూబిక్ మీటర్ల నీటి నిల్వలు అందుబాటులో ఉన్నట్లు తెలిపింది. మొత్తం సామర్థ్యంలో ఇది ఇరవై మూడు శాతానికి సమానమని తెలిపింది. గతేడాది ఇదే సమయంలో యాభై మూడు పాయింట్ ఎనిమిది మూడు రెండు బిలియన్ క్యూబిక్ మీటర్లు ఉన్నట్లు పేర్కొంది. నూట యాభై జలాశయాల మొత్తం నీటి సామర్థ్యం నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది నాలుగు బీసీఎం అని వివరించింది. వాటిల్లో దక్షిణాది రాష్ట్రాల్లో నలభై రెండు రిజర్వాయర్లున్నాయని, వాటి పూర్తి సామర్థ్యం యాభై మూడు బీసీఎం కాగా ప్రస్తుతం కేవలం ఏడు పాయింట్ మూడు ఒకటి ఏడు బీసీఎం నీరు అందుబాటులో ఉన్నట్లు తెలిపింది.